మహాభారతము నాలుగు వందల డెబ్భై ఏడవ రోజు ఓం అస్మద్గురుభ్యో నమారాయణం నమస్కృత్యరం చైవరో దీం సరస్వతీ వ్యాసం తోజయం ఉదీరే శ్రీమన్ మహాభారతము సభాపర్వము ముప్పై ఏడవ అధ్యాయము ద్వారా సూత మహానుభావుడు సౌనకాది మహర్షులందరికీ ప్రవచనం చేస్తూ ఈ రకంగా చెబుతూ ఉన్నాడు ఓ మహర్షులారా వైసంపాయన మహర్షి జనమేజయ మహారాజుకు శ్రీమన్ మహాభారతాన్ని ఉపదేశం చేస్తూ ఇలా చెబుతూ ఉన్నాడు ఓ రాజా శిశుపాలుడు భీష్ముడిని ధర్మరాజును సభలో నిందించాడు వాసుదేవుడిని శ్రీకృష్ణుడిని గౌరవించి శ్రీకృష్ణుడికి ఉత్తమమైనటువంటి అర్ఘ్యాన్ని ఇవ్వటాన్ని చూసి శిశుపాలుడు ఈ రకంగా నిందిస్తూ ఉన్నాడు ధర్మరాజుతో ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ ధర్మజ మహాత్ములైనటువంటి ఎంతోమంది రాజులు ఇక్కడ ఉంటూ ఉండగా మహీపతిషు కౌరవ్య రాజవత్ పార్థివ అర్హనం వృష్ణివంశీయుడైనటువంటి శ్రీకృష్ణుడు రాజగౌరవానికి అర్హుడు కాడు ఓ పాండుకుమారా నువ్వు స్వార్థము వలన ఈ పుండరీకాక్షుడిని పూజించావు మహాత్ములైనటువంటి పాండవులకు మీకు ఇటువంటి ఆచరణ సరి అయినటువంటిది కాదు పాండవులారా మీరంతా పిల్లలు ధర్మము సూక్ష్మమైనటువంటిది దానిని గురించి మీకు తెలీదు ఇక ఈ గాంగేయుడు భీష్ముడంటావా జ్ఞాపక శక్తి నశించినటువంటి వృద్ధుడు సూక్ష్మ దృష్టి లోపించినటువంటి వాడు ఈ భీష్ముడు అని శిశుపాలుడు ధర్మరాజుతో అన్న తర్వాత మళ్ళీ భీష్ముడితో ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ భీష్మా త్వా దృశో ధర్మయుక్తో హి కుర్వాణా ప్రియకామ్యయ నీ వంటి ధర్మాత్ముడు ఇట్లాంటి పనులు చేస్తే ఎవరికో ఒక్కరికి సంతోషాన్ని కలిగించటం కోసం ఇట్లాంటి పనులు చేస్తే అందరి మధ్యలో అవమానాన్ని పొందుతారు అయితే ఈ రాజులందరి మధ్యలో రాజు కానటువంటి యదు వంశీయుడైన ఈ శ్రీకృష్ణుడు రాజగౌరవానికి ఎట్లా అర్హుడవుతాడనుకున్నారు మీరు అని శిశుపాలుడు భీష్ముడితో అన్న తర్వాత మళ్ళీ ధర్మరాజుతో ఈ రకంగా అంటూ ఉన్నాడు ఓ కురుశ్రేష్ట అధవా మన్యసే కృష్ణం స్థవిరం కురు పుంగవ వసుదేవే స్థితే వృద్ధే కథమర్హతి తత్సుతః నువ్వు ఒకవేళ కృష్ణుడు పెద్దవాడు వృద్ధుడు అని అనుకుంటే వసుదేవుడు ఉన్నాడు కదా వసుదేవుడు ఉంటూ ఉండగా కృష్ణుడు వృద్ధుడు ఎట్లా అవుతాడు అంతేకాకుండా ఒకవేళ వాసుదేవుడు నీకు చాలా ఇష్టమైన వాడు అని నువ్వు కనుక భావిస్తే ఈ కృష్ణుడు వాసుదేవుడు నిన్ను అనుసరించేటటువంటి మంచి మిత్రుడు అని కనుక నువ్వు భావిస్తే మరి వసుదేవుడి కంటే ముఖ్యుడైనటువంటి ద్రుపదుడు ఉన్నాడు కదా నిన్ను అనుసరించేటటువంటి మిత్రుడు అట్లా ద్రుపదుడు ఉంటూ ఉండగా కృష్ణుడు ఎట్లా పూజ అర్హుడవుతాడు అంటూ శిశుపాలుడు ధర్మరాజును ప్రశ్నిస్తూ ఉన్నాడు ఆ తర్వాత ఏం జరుగుతుందో రేపు తెలుసుకుందాం జై శ్రీమన్నారాయణ జై శ్రీమన్నారాయణ అమ్మా నాన్నలకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మనాచార్యవర్యుల శ్రీచరణ శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ వేదవ్యాస మహర్షుల వారి దివ్య పాదారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీ విఘ్నేశ్వర వారి శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం శ్రీమన్మహాభారత గ్రంథరాజమునకు శిరస్సు వంచి నమస్కరిద్దాం శ్రీకృష్ణ భగవానుని శ్రీచరణారవిందములకు సాష్టాంగ నమస్కారం చేద్దాం మన హృదయమందిరములోనే అంతర్యామిగా వేంచేసి ఉన్నటువంటి శ్రీమన్నారాయణుడిని సేవిస్తూ మనని మనము స్వామికి సమర్పించుకుంటున్నామనే భావనాపూర్వకముగా సాష్టాంగ నమస్కారము చేస్తూ స్వామి నామ సంకీర్తన చేద్దాం శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణ నారాయణ నారాయణ శ్రీమన్నారాయణుడే శ్రీకృష్ణ భగవానుడిగా వచ్చి మనందరికీ భగవద్గీతను ఇచ్చి మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు అందుకని భగవన్ తప్పకుండా చేస్తామంటూ మనం ప్రతిరోజు ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి ఇక మీకు తిరిగే ఉండదు నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది అందులో ఒక రామాయణ శ్లోకం ఒక గీతా శ్లోకం ఒక విష్ణునామం ఉంటాయి ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి జై శ్రీమన్నారాయణ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నాంతటి వారిగా చేసుకుంటా తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా నిజమే చెబుతున్నా ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ తప్పకుండా చేస్తా నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా హో శ్రీమన్నారాయణ మామేకం శరణం వ్రజ నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా హో శ్రీమన్నారాయణ మాసుచహా ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా హో శ్రీమన్నారాయణ నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా హో శ్రీమన్నారాయణ నేను నువ్వు చెప్పినట్టే చేస్తా నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా నీకోసమే పని చేస్తూ ఉంటా కరిష్యే వచనం తవ సర్వం శ్రీకృష్ణార్పణమస్తు జై శ్రీమన్నారాయణ